Hi friends, welcome to Mana Bommarillu. Upcoming రివ్యూలోకి వెళ్ళిపోదాం. భూమి గగన్ల పెళ్ళి పీటలపై ఆగిపోయిందని అందరూ బాధపడుతూ ఉంటే గగన్ మాత్రం చాలా కోపంగా, అందరూ కూర్చోండి, భూమి ఎక్కడికి వెళ్ళలేదు, తనకి నాకు ఖచ్చితంగా పెళ్లి జరుగుతుంది, భూమిని నేను పెళ్లి చేసుకొని తీరుతాను, మీరందరూ మా పెళ్లి చూసే బయటికి వెళ్తారు అని చెప్పి స్ట్రాంగ్గా నిలబడి కూర్చుంటాడనమాట గగన్. చెర్రీ గగన్ దగ్గరికి వచ్చి, అన్నయ్య అది కాదన్నయ్య అని అంటారు. రే చెర్రీ, నాకెవరు సంజాయిషి చెప్పాల్సిన అవసరం లేదురా. కొంతమంది భయపెట్టాలనుకుంటున్నారు, కొంతమంది బెదిరించాలనుకుంటున్నారు, కొంతమంది మాటలు అనాలనుకుంటున్నారు. చిన్నప్పటి నుండి ఎన్నో అవమానాల్ని తట్టుకున్న గుండెరా ఇది. అలాంటిది ఈ మాటలన్నీ నాకు కొత్త ఏం కాదు, కానీ నాకు తెలుసు భూమి నా గెస్ కరెక్ట్ అయితే డ్యాన్స్ కాంపిటీషన్కే వెళ్ళుంటుంది, తర్వాత తిరిగి వస్తుంది, తన మెల్లో నేను తాళి కడతాను అని చెప్పి ఇంకా గట్టిగా అడుగుతాడనమాట గగన్. ఆ పూజారి గారు, ముహూర్తానికి ఇంకా ఎంత సమయం ఉంది అని అడుగుతారు గగన్. బాబు ఇంకొక ఇరవై నిమిషాలు ఉంది అని చెప్తారు. అది చాలు, నా భూమి తిరిగి వస్తుంది అని కాన్ఫిడెంట్గా అంటాడు గగన్. ఇది ఇలా ఉండగా డ్యాన్స్ కాంపిటీషన్లో భూమి నేమ్ అనౌన్స్ చేస్తూ ఉంటారు. ఇప్పుడు నెక్స్ట్ వచ్చే పార్టిసిపెంట్ భూమి ఘట్టమనేని అని చెప్పి చెప్తూ ఉన్నా సాధన పోగరుగా నవ్వుతూ ఉంటుంది. ఇంకెక్కడ భూమి, అది ఖచ్చితంగా రాదు అని వెనక్కి తిరిగి చూసేసరికి అక్కడ భూమి ఉంటుంది. ఒక్కసారిగా స్టేజ్పై భూమిని చూసి సాధన షాక్ అయిపోతుంది. భూమి ఇంకా డ్యాన్స్ పర్ఫార్మెన్స్ని చక్కగా చేస్తుంది. భరతనాట్యాన్ని చేస్తూ తన కళతో అందరినీ మెస్మరైజ్ చేస్తూ ఉంటుంది భూమి. అలా ఇంకా డ్యాన్స్ కాంపిటీషన్లో తన డ్యాన్స్ కంప్లీట్ అవుతుంది. సో జడ్జెస్ స్టేజ్ పైకి వచ్చి అవార్డ్ని అనౌన్స్ చేస్తారు. సో రాష్ట్ర నృత్యకళా పోటీలలో ప్రథమ బహుమతి ఈ సంవత్సరం గెలుచుకున్న వ్యక్తి ఎవరో కాదు, భూమి అని చెప్పి భూమి నేమ్ని అనౌన్స్ చేస్తారు. ఒక్కసారిగా భూమి చాలా హ్యాపీగా ఫీల్ అవుతుంది. ఇంకా అలా భూమి అవార్డుని తీసుకొని సాధన ముందుకు వెళ్ళి నించుంటుంది. ఇది మా అమ్మ కల, ఇది మా అమ్మ ఆశయం, మా అమ్మ కోరిక. చూడు, నువ్వు కాదు, నీలాంటి రాక్షసులు ఎంతమంది అడ్డొచ్చినా నా జీవితాన్ని నేను వదులుకోను, మా అమ్మ ఆశయాన్ని వదులుకోను. నీకు అర్థం కావాలని ఇక్కడి వరకు వచ్చాను. నువ్వు ఎవరితో చెప్పుకుంటావో వాళ్ళతో చెప్పుకో అని చెప్పి ఇంకా పొగరుగా సమాధానం చెప్పి అక్కడి నుండి వెళ్ళిపోతుంది. అవార్డు తీసుకొని భూమి ఒక్కసారిగా కుప్పకూలిపోతుంది సాధన. భూమి కళ్యాణ మండపానికి రీచ్ అవుతుంది. గగన్ భూమిని చూసి పరిగెత్తుకుంటూ వెళ్ళి భూమిని హక్ చేసుకుంటాడు. ఇంకా గగన్ని చూసి భూమి చాలా హ్యాపీగా ఫీల్ అవుతుంది. బావా, వచ్చేశాను బావా, నీకోసం వచ్చేశాను, కానీ నన్ను క్షమించు బావా డ్యాన్స్ కాంపిటీషన్లో అని అంటుంది భూమి. చూడు భూమి, నువ్వు నాకు సంజాయిషి ఇవ్వాల్సిన అవసరం లేదు. ఎందుకంటే కన్న తల్లిదండ్రుల కంటే ఎవరు ఎక్కువ కాదని నేను కూడా నమ్ముతాను. కానీ కొంతమంది స్వార్థపరులు అని శరత్చంద్ర వైపు చూసి ఎన్ని మాటలు చెప్పినా నువ్వు మాత్రం నీ ఆశయాన్ని వదలలేదు, నన్ను కూడా వదలలేదు. అందుకే నువ్వంటే నాకు ఇష్టం భూమి. ఇప్పటికీ సమయమే మించిపోలేదు. ఇదిగో పూజారి గారు చెప్పారు, పద వెళ్దామని చెప్పి ఇంకా పీటలపైకి తీసుకువస్తాడు గగన్ భూమిని. ఇదంతా చూస్తూ శరత్చంద్ర చాలా ఇరిటేటింగ్గా ఫీల్ అవుతాడు. శారద మీరా వెళ్ళి భూమిని పెళ్లి కూతుర్లా రెడీ చేసి తీసుకువస్తారు. సో పెళ్లి కూతుర్లా రెడీ అయి పీటలపై కూర్చుంటుంది భూమి. ఇంకా తాలిబొట్టు తీసుకుంటాడు గగన్. అందరి వైపు తాలిబొట్టుని చూపిస్తూ గగన్ హ్యాపీగా భూమి మెడలో తాళి కడతాడు. అలా గగన్ భూమిలా ప్రేమ కథ పెళ్లిగా మారింది. సో అందరి సమక్షంలో వేద మంత్రాల సాక్షిగా గగన్ భూమి మెడలో తాళి కట్టడం చూసి ఒక్కసారిగా శరత్చంద్ర అపూర్వ షాక్ అయిపోతారు. అపూర్వ చాలా కోపంగా చూస్తూ ఉంటుంది. నక్షత్ర కుల్లి కుల్లి ఏడుస్తూ ఉంటుంది. అలా ఇంకా గగన్ వాళ్ళ వైపు పొగరుగా చూస్తూ, ఎవరో ఆడవాళ్ళు అమ్మ ఆంటీస్ అన్నారు కదా, మగదక్షత లేని ఇంట్లో భూమి ఎలా ఉండగలదు, అందుకే వెళ్ళిపోయింది అని ఎవరో అన్నారు కదా, ఏమంటారు ఇప్పుడేమంటారు? నా భూమి డ్యాన్స్ కాంపిటీషన్ కోసం వెళ్ళింది కానీ నన్ను వదిలి కాదు. ఇప్పుడు ఇదే ఇదే నిదర్శనం అని గట్టిగా చెప్తాడు గగన్. ఇంకా భూమి గగన్ వైపు ప్రేమగా చూస్తూ ఉంటుంది. అలా ఇంకా పూజారి గారు మొత్తం తలంబ్రాలు పోయిస్తూ ఇద్దరికి బిందెలో ఉంగరాలు పెట్టి ఇంకా ఎవరు గెలుస్తారా అని చెప్పి హ్యాపీగా వెయిట్ చేస్తూ ఉంటే ఇటువైపు హ్యాపీగా చూస్తూ ఉంటాడనమాట చెర్రీ. ఇంకా అలా ఇద్దరిలో భూమినే గెలుస్తుంది. ఇంకా శారద, కృష్ణప్రసాద్, చెర్రీ వీళ్ళందరూ చూసి హ్యాపీగా ఫీల్ అవుతారు. అపూర్వ మాత్రం చాలా కోపంగా ఫీల్ అవుతుంది. అలా ఇంకా పెళ్ళి అయితే కంప్లీట్ అయిపోతుంది భూమి అండ్ గగన్ది. పూజారి గారు వెళ్ళి మీ తల్లిదండ్రుల ఆశీర్వాదం తీసుకోండమ్మా అని అంటారు. భూమి వద్దు వద్దు బావా, నేను మా నాన్న ఆశీర్వాదాన్ని తీసుకోవాలనుకోవటం లేదు అని అంటుంది భూమి. అమ్మ భూమి అని అంటారు శరత్చంద్ర. వద్దు నాన్న వద్దు, నిజాలు బయటపడిపోయిన తర్వాత ఇంకా ఇంకా మీరు కవర్ చేసుకోవడానికి ఏమీ మిగల్లేదు. మిమ్మల్ని నేను నిలదీయాలి అనుకోవటం లేదు, అలా అని క్షమించాలి అని కూడా అనుకోవటం లేదు. కానీ మీరు చేసిన పని మాత్రం తప్పు నాన్న, ముమ్మాటికి తప్పు అని గట్టిగా చెప్తుంది భూమి. ఇంకా శరత్చంద్ర అమ్మ భూమి అని ఎమోషనల్గా చూస్తూ ఉంటారు. ఇంకా అలా అపూర్వ దగ్గరికి వస్తుంది భూమి. ఏంటి అపూర్వ, అక్కడ డ్యాన్స్ కాంపిటీషన్లో నన్ను పాల్గొనకుండా చెయ్యడానికి నువ్వు ఇన్ని ప్లాన్లు వేశావా? ఇంతమందిని నా చుట్టూ పన్ని పద్మవ్యూహం చేయాలనుకున్నావా? డ్యాన్స్ కాంపిటీషన్ ముఖ్యమా లేకపోతే బావతో పెళ్లి ముఖ్యమా అంటే నాకు రెండు రెండు కళ్ళ లాంటివి. అందుకే అది అటు చేశాను, ఇది ఇటు జరిపించుకున్నాను. చూడు, ఇకపై రోజు ఖచ్చితంగా నీకు రోజుకొక చుక్కలు చూపించకపోతే నా పేరు భూమినే కాదు. నేను గగన్ బావ భార్యాభర్తలైపోయాం కాబట్టి ఇకపై మా సంతోషాన్ని చూసి నీ కళ్ళల్లో నిప్పులు పోసుకుంటావు, నాకు తెలుసు అని చెప్పి భూమి గట్టిగా చెప్పి అక్కడి నుండి వెళ్ళిపోతుంది. అలా భూమి గగన్తో నడిచి వెళ్తూ ఉంటుంది. శరత్చంద్ర ఫేస్ కూడా చూడకపోయేసరికి శరత్చంద్రకి చాలా బాధేస్తుంది. ఇంకా అలా అక్కడి నుండి వెళ్ళిపోతారనమాట శరత్చంద్ర వాళ్ళ ఇంటికి. ఫ్యామిలీ మెంబర్స్ అందరూ ఇంటికి రీచ్ అవుతారు. భూమి గగన్ని శారద తన ఇంటికి తీసుకువస్తుంది. అలా ఇంకా welcome చేస్తూ ఉంటుంది. అందరూ హారతిచ్చి లోపలికి తీసుకువస్తారు. భూమి గగన్ కుడి కాలు పెట్టి శారద వాళ్ళ ఇంట్లో అడుగు పెడతారు. ఇంకా గగన్ భూమితో, భూమి ఒక్క నిమిషం, నేను ఎంత టెన్షన్ పడిపోయానో తెలుసా? నువ్వు మమ్మల్ని చాలా టెన్షన్ పెట్టావు భూమి అని అంటారు. చూడండి, నేను కావాలని చేయలేదు బావా, కానీ నువ్వు చాలా బాధపడ్డావు కదా అని అడుగుతుంది. అవును భూమి, బాధపడ్డాను, కానీ నాకు నమ్మకం ఉంది నువ్వు తిరిగి వస్తావని. మనం అనుకున్నది జరిగింది, ఇప్పుడు నాకు చాలా చాలా హ్యాపీగా ఉంది అని చెప్పి ఇంకక్కడి నుండి వెళ్ళిపోతాడు గగన్. భూమి హ్యాపీగా ఫీల్ అవుతుంది. అలా ఇంకా తన రూమ్లోకి వెళ్ళి భూమి శోభాచంద్ర ఫోటో తీసుకొని శోభాచంద్ర ఫోటో ముందు తనకి వచ్చిన డ్యాన్స్ అవార్డుని పెట్టి, అమ్మా నేను కోరుకున్నట్టే డ్యాన్స్ కాంపిటీషన్లో విన్ అయి వచ్చాను, బావ బా గగన్ బావని పెళ్ళి కూడా చేసుకున్నాను, ఇదంతా నీదయే, thank you అమ్మా అని చెప్పి శోభాచంద్ర ఫోటోకి నమస్కరిస్తూ ఉంటుంది. ఇది ఇలా ఉండగా శరత్చంద్ర ఫ్యామిలీ ఇంటికి రీచ్ అవుతారు. శరత్చంద్ర చాలా డల్గా కుప్ప కూలిపోయి తనకి ఏం చేస్తున్నాడో అర్థం కాదు. బావా బావా నిన్ను భూమి అర్థం చేసుకోలేదంతే, దానికి ఇలా అయిపోతావా బావా అని అంటుంది అపూర్వ. లేదు అపూర్వ, భూమి వెళ్తూ వెళ్తూ కనీసం వెనక్కి తిరిగి నా మొహం కూడా చూడలేదు. ఏ ఆడపిల్ల విషయంలో అయినా తల్లిదండ్రులు కోరుకునేది ఏంటి? తన కూతురు సంతోషంగా ఉండాలని. వెనక్కి తిరిగి అమ్మా నాన్నల కోసం అప్పగింతలో కన్నీళ్లు పెట్టుకుంటారు. అప్పుడు అమ్మా నాన్న ఓదార్చి తన్ని పంపిస్తారు. కానీ భూమి విషయంలో అదేమీ జరగలేదు. దీనికి కారణం ఖచ్చితంగా గగన్ గాడే. వాడే నాపై విషాన్ని భూమికి నూరిపోశాడు అని చెప్పి బాధపడుతూ ఉంటాడు శరత్చంద్ర.
బావా ఎందుకలా అనుకుంటావు, గగన్ గురించి మనకు తెలుసు కదా, కాబట్టి భూమినే కొన్ని రోజులు అయ్యాక వీడొద్దు నాన్న నువ్వు చెప్పిందే కరెక్ట్ అని చెప్పి నీ దగ్గరికి వచ్చేస్తుంది బావా, ఖచ్చితంగా వచ్చేస్తుంది, నువ్వు బాధపడద్దు బావా అని చెప్పి ఇంకా అపూర్వ ఓదారుస్తూ ఉంటుందన్నమాట. అలా శరత్చంద్రని ఇదంతా చూస్తూ నక్షత్ర మాత్రం నో భూమి గగన్ బావని పెళ్లి చేసుకుంటావా, మీ ఇద్దరి పెళ్లి జరిగిపోయింది, కానీ ఖచ్చితంగా నేను నువ్వు చచ్చేలా చేసి అప్పుడు బావని నా వైపు తిప్పుకుంటాను, బావకి నాకు పెళ్లి జరిగేలా చేసుకుంటాను అని చెప్పి భూమిని చంపడానికి ప్లాన్ వేస్తూ ఉంటుంది డైరెక్ట్గా నక్షత్ర. ఇదే ఇలా ఉండగా శారద భూమి దగ్గరికి వస్తారు. భూమి శారదని చూసి అత్తయ్య అని అంటారు. అమ్మ భూమి, పంతులు గారితో మాట్లాడాను, రేపు సత్యనారాయణ వ్రతానికి మంచి ముహూర్తం ఉందంట, నువ్వు ఇదిగో ఈ చీర కట్టుకోవాలి, నీకోసమే ఈ చీర కొని ఉంచాను, అది కాకుండా గుర్తుందా అని చెప్పి ఒక నెక్లెస్ చూపిస్తూ ఉంటారు. ఏదైతే భూమికి గగన్ వేయాలనుకుంటాడో, అంటే శారద ఒకప్పుడు నా కోడలికి నెక్లెస్ అని చెప్తుంది కదా, భూమి ఒకసారి విసిరి కొడుతుంది కూడా, ఆ నెక్లెస్ని శారద భూమికి ఇస్తుంది. ఆ అత్తయ్య అని అంటుంది. ఈ నెక్లెస్ నా కోడలి కోసం అని చెప్పాను కదమ్మా, ఇప్పుడు నువ్వు నా మహాలక్ష్మివి, నా ఇంటి మహారాణివి, అలాంటిది ఇప్పుడు నీ మెడలోనే కదా ఈ నెక్లెస్ ఉండాలి, నాన్న గగన్ అని పిలుస్తుంది. ఇంకా గగన్ అక్కడికి వస్తాడు. ఇదిగో నాన్న మన నెక్లెస్ని భూమి మెడలో వేయి, నేను వెళ్తాను అని చెప్పి వెళ్ళిపోతారు శారద. ఇంకా గగన్ భూమికి ఆ నెక్లెస్ని ప్రేమగా వేస్తూ ఉంటాడు. భూమి గగన్ వైపు చూస్తూ, బావా ఇప్పుడు నువ్వు హ్యాపీగా ఉన్నావా అని అడుగుతుంది. హ్యాపీ ఏంటి భూమి, చాలా చాలా హ్యాపీగా ఉన్నాను. ఇన్ని రోజులు అవమానాలు చీత్కారాలతో నా జీవితం నిండిపోయింది, కానీ నిన్ను పెళ్లి చేసుకున్న తర్వాత నా జీవితం మళ్ళీ నాకు వచ్చినట్లు అనిపిస్తోంది. ఇన్నాళ్ళ నా అన్వేషణకి సమాధానం దొరికినట్టు అనిపిస్తుంది. మన బంధం ఏమిటో మన ప్రయాణం ఏమిటో అర్థం కాలేదు, కానీ ఒకటి మాత్రం నిజం, చిన్నప్పటి నుండి నీకు అమ్మ ప్రేమ లేదు, అత్తయ్య నువ్వు కన్ను తెరిచిన వెంటనే చనిపోయారు, నాన్న ప్రేమించిన ఆ అపూర్వ మాయలో పడిపోయి తను చెప్పిందే వేదం అనుకుంటాడు. కాబట్టి తల్లి ప్రేమని తండ్రి ప్రేమని రెండు కలిపి నేనే నీకు ఇవ్వాలి అనుకుంటున్నాను, నేనే నీ ప్రపంచం అవ్వాలి అనుకుంటున్నాను అని అంటారు గగన్. పాపం గగన్ని హగ్ చేసుకుంటుంది భూమి.
ఇక మన మధ్యలో ఎవ్వరు ఉండరు భూమి, ఎవ్వరు ఉండరు అని చెప్పి గగన్ కూడా భూమిని హక్ చేసుకుంటాడు. ఇది ఇలా ఉండగా మార్నింగ్ అవుతుంది. భూమి గగన్ ఇంట్లో సత్యనారాయణ వ్రతం అయితే స్టార్ట్ అయిపోతుంది. ఇంకా అలా సత్యనారాయణ వ్రతాన్ని చేస్తూ ఉంటారు గగన్ అండ్ భూమి. సత్యనారాయణ వ్రతం సక్సెస్ఫుల్గా కంప్లీట్ అయిన తర్వాత శారద భూమి గగన్తో, నాన్న గగన్, మన వంశం ఆచారం ప్రకారం సత్యనారాయణ వ్రతం జరిగిన తర్వాత దంపతులు వెంకటేశ్వర స్వామి గుడికి వెళ్ళి గుడిలో పూజ జరిపించాలి, రామ్మ వెళ్దామని చెప్పి ఇంకా గగన్ వాళ్ళ ఫ్యామిలీ అందరూ గుడికి వెళ్తారు. సేమ్ టైం శరత్చంద్ర వాళ్ళ ఫ్యామిలీ కూడా గుడికి వెళ్తారు. ఇంకా శరత్చంద్ర అలా భూమి వైపు చూస్తూ ఉంటాడు. అమ్మ భూమి అని మాట్లాడేలోపు భూమి మొహం తిప్పుకొని గగన్కి ఇటుపక్క వచ్చి నించొని కనీసం శరత్చంద్రని చూడని కూడా చూడదు. ఇంకా గగన్ అలా శరత్చంద్ర వైపు చూస్తూ ఉంటాడు. అలా ఒకేసారి శరత్చంద్ర ఫ్యామిలీ భూమి ఫ్యామిలీ వచ్చేసరికి ఇంకా నక్షత్రకి చాలా చాలా కోపం వస్తుంది. ఎలా అయినా దీన్ని పైకి పంపించేస్తాను, ఇవాళ సత్యనారాయణ వ్రతమే జరిగింది కాబట్టి ఇంకా ఇంకా లేట్ చేస్తే నాకే ప్రాబ్లం అవుతుంది, అది తీసుకునే ప్రసాదంలో విషం కలుపుతాను అని చెప్పి ఇంకా అలా నక్షత్ర అయితే చాలా క్రూయల్గా ఆలోచించి భూమి తీసుకునే ప్రసాదంలో పాయిజన్ కలపాలి అనుకుంటుంది. కానీ అదే టైంకి ఇదంతా దూరం నుండి చూసేస్తాడనమాట చెర్రీ. నిన్ను ఇలా కాదు, నువ్వు భూమి ప్రాణాలు తీయాలనుకుంటావా? భూమి గగన్ అన్నయ్య సొంతం, ఇంక భూమిని గగన్ అన్నయ్యని ఎవరు విడతీయలేరనుకుంటే నువ్వు పానకంలో పుడకలాగా భూమిని చంపేద్దామని చూస్తావా? నిన్ను ఇలా కాదు, నీ మెడలో తాళి పడితేనే నువ్వు సైలెంట్గా కూర్చొని ఊరుకుంటావని చెప్పి ఇంకా గట్టిగా ఫిక్స్ అయిపోతాడనమాట చెర్రీ. అలా ఇంకా మంచిగా వెంకటేశ్వర స్వామి గుళ్ళో పూజ చేస్తూ కళ్యాణం జరిపిస్తూ ఉంటారు భూమి అండ్ గగన్. అదే టైంకి నక్షత్రాన్ని పక్కకి తీసుకువెళ్ళిపోయి తన కళ్ళ గంతలు కట్టేసి ఇంకా మెల్లో తెలియకుండా తాళి కట్టేస్తాడు చెర్రీ. ఒక్కసారిగా నక్షత్ర షాక్ అయిపోతుంది. ఇంకా నక్షత్ర అలా నడుచుకుంటూ వచ్చేసరికి నక్షత్ర మెల్లో తాళి ఉంటుంది. తాళిని చూసి ఫ్యామిలీ మెంబర్స్ అందరూ ఒక్కసారిగా షాక్ అయిపోతారు. నక్షత్ర ఏంటిది, ఎవరు ఎవరు కట్టారు చెప్పు నక్షత్ర అని గట్టిగా అడిగేసరికి నేనే కట్టాను మావయ్య అని చెర్రీ అక్కడికి వస్తాడు. ఒక్కసారిగా ఫ్యామిలీ మెంబర్స్ అందరూ షాక్ అయిపోతారు. అలా ఇంకా చెర్రీ నక్షత్రాల పెళ్లి కూడా అర్ధాంతరంగా జరిగిపోతుంది. ఇటువైపు భూమి గగన్ హ్యాపీగా గుడిలో వెంకటేశ్వర స్వామి కళ్యాణం జరిపించిన తర్వాత ఇంటికి వెళ్ళిపోతారు. ఇటువైపు నక్షత్ర మాత్రం చెర్రీతో తనకి పెళ్ళైపోయినందుకు కుమిలిపోతూ ఉంటుంది. ఇలా ఎపిసోడ్ ఎండ్ అవుతుంది. ఫర్దర్ ఎపిసోడ్ రివ్యూస్ ముందుగా మీకు కావాలి అనుకుంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.